అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రానికి ఎంతో విశిష్టత ఉంది. ఆశ్వయుజ సుధ సప్తమి శరన్నవరాత్రుల్లో 7వ రోజు. ఈరోజు అమ్మవారు శ్రీ సరస్వతీ దేవిగా దర్శనం ఇస్తున్నారు. ఈరోజు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అపారమైన జ్ఞాన సంపద కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రానికి ప్రత్యేకత ఉంది. చదువుల తల్లి సరస్వతీదేవి రూపంలో దుర్గాదేవి దర్శనమిచ్చే పవిత్రమైన రోజు. ఈరోజు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అపారమైన జ్ఞాన సంపద కలుగుతుందని భక్తులు నమ్ముతారు. ఋగ్వేదం, దేవీ భాగవతం, బ్రహ్మవైవర్త పురాణం, పద్మపురాణంలో సరస్వతీదేవి గురించి పలు గాథలు ఉన్నాయి. సృష్టి కార్యంలో తనకి తోడుగా ఉండేందుకు బ్రహ్మ సరస్వతిని సృష్టించాడని చెబుతారు. పరాశక్తి 5 రూపాల్లో సరస్వతి ఒకరు. సరస్వతి అమ్మవారిని పూజిస్తే వాక్, బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం సిద్ధిస్తాయి. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది మూలా నక్షత్రం. మూలా నక్షత్రం రోజున సరస్వతి దేవి జ్ఞానాన్ని అందించే తల్లి. పురాణాలలో సరస్వతిని బ్రహ్మచైతన్య మూర్తిగా ప్రస్తుతించారు. తెల్లని ఈ తల్లి అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞాన వెలుగులు ప్రసాదిస్తుంది. వ్యాసుడు, వాల్మీకి, కాళీదాసు వంటి మహామహులు ఈ తల్లి అనుగ్రహంతో గొప్ప సాధకులుగా ఎన్నటికి వన్నె తరగని సాహిత్యాన్ని ప్రపంచానికి అందించారు. విద్యార్థులు ఈ నవరాత్రి వేళలో తల్లిని కొలుచుకోవడం వల్ల విజయాలు సాధిస్తారని నమ్మకం. లలిత కళలకు పట్టపు రాణి సరస్వతీదేవి. తెలుపు రంగు చీరలో అలంకరిస్తారు. హంసవాహనంపై కొలువై ఉంటుంది. ఈ ధవళవస్త్రం మానసిక పరిపక్వతతో పాటు సకల విద్యలకు నిదర్శనం. వాక్కు, బుద్ధి, విద్య, జ్ఞానం వీటికి అధిష్టాత్రి మహాసరస్వతీదేవి. సర్వవిద్యాస్వరూప యాసాప దేవీ సరస్వతి. సంగీతం, సాహిత్యం, మేధస్సు, ప్రతిభ, స్మృతి, వ్యాఖ్యానం, బోధనాశక్తి, సందేహ నివారణ శక్తి సరస్వతీ రూపాలే. పరస్పర విరుద్ధంగా కనిపించే వేద పురాణ శాస్త్రాదులను సమన్వయం చేయించే సమన్వయ శక్తి ఈ భారతీదేవి. వీణా పుస్తక ధారిణి. మల్లెలా, మంచులా, వెన్నెలలా శుద్ధత్వానికి ప్రతీకగా ధవళ కాంతులతో ప్రకాశించే తల్లి మహాసరస్వతి. తపస్వుల తపశ్శక్తి, సిద్ధి స్వరూపిణి, వాగ్దేవి, వాణీదేవి, శారదాదేవి, బ్రాహ్మి. ఈ తల్లి దయవల్లే మాటలు, మేధస్సు సమకూరుతాయి. కనుక సరస్వతి కటాక్షం మనం యాచించాలి. చదువుల తల్లి సరస్వతీదేవి అలంకారం. త్రిశక్తులలో ఒక మహాశక్తి శ్రీ సరస్వతీదేవి. సరస్వతీదేవి సప్తరూపాలలో ఉంటుందని మేరు తంత్రంలో చెప్పబడింది.
అవి చింతామణి సరస్వతి, జ్ఞాన సరస్వతి, నిల సరస్వతి, ఘట సరస్వతి, కిని సరస్వతి, అంతరిక్ష సరస్వతి మరియు మహాసరస్వతి. మహాసరస్వతి దేవి రూపంలో అమ్మవారు శుంభని శుంభులనే రాక్షసులను వధించింది. మూలా నక్షత్రం నుంచి విజయదశమి వరకు విశేష పుణ్య దినాలుగా భావించి శ్రీదుర్గమ్మను ఆరాధిస్తారు. అమ్మ చేతిలోని వీణ సంగీత విద్యలకు, పుస్తకం లౌకిక విద్యలు, అక్షమాల ఆధ్యాత్మిక విద్యలకు సంకేతంగా మనకు కనబడుతూ ఉంటుంది. ఆకాశంలో అభిజిత్ నక్షత్రం పక్కన వీణామండలం అని ఒకటుంది. వీణామండలాన్ని లెరా అనే పేరుతో పిలుస్తారు. శబ్దతరంగాల మూల స్వరూపమంతా ఆ మండలముగా ఖగోళ శాస్త్రవేత్తల భావన. వీణామండలం దగ్గరే హంసమండలం కూడా ఉంటుంది. హంసవాహిని అయిన సరస్వతిని ఖగోళ శాస్త్రవేత్తలు ఆ విధంగానే దర్శించారు. అటు ఖగోళపరంగా ఇటు వైజ్ఞానికంగా అమ్మవారు జ్ఞానశక్తి స్వరూపిణి. అజ్ఞానం మనిషికి జాడ్యాన్నిస్తే జ్ఞానము ఆత్మోద్ధరణకు సంకేతంగా మారుతుంది. మీదపడిన వస్తు పరిజ్ఞానం నుండి తనేమిటో తనకు తెలిసే ఆత్మ పరిజ్ఞానం వరకు ఈ అమ్మ కృపతోనే సాధ్యమవుతుంది. అందుకే ఆ అమ్మను నిరంతరం ఉపాసించాల్సిందే. ఈ నవరాత్రుల్లో నమస్కరించాల్సిందే. శ్రీ సరస్వతి దేవి దర్శనం అఖిల విద్యాభ్యుదయ ప్రదాయకం. నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజున శ్రీ సరస్వతీ దేవిగా అమ్మవారిని అలంకరిస్తారు. మూలా నక్షత్రం అమ్మవారి జన్మ నక్షత్రం. ఈ అవతారంలో అమ్మవారిని దర్శించడం మహాభాగ్యమని భక్తులు నమ్ముతారు. ఈరోజు అమ్మవారు తెలుపు రంగు చీరలో దర్శనం ఇస్తారు. అమ్మవారికి గులాబీలు, తెల్ల చామంతులతో పూజ చేస్తారు. కట్టె పొంగలితో నైవేద్యం పెడతారు. ఈరోజు సరస్వతి స్తోత్ర పారాయణం చేస్తే ఎంతో మేలు కలుగుతుంది. 9 రోజులు పూజ చేయడానికి వీలులేనివారు ఈరోజు పూజ చేసుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది. ఈరోజు పుస్తకాలు దానం చేస్తే విద్యాప్రాప్తి కలుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఈరోజు చిన్న పిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమాలు నిర్వహిస్తారు. సరస్వతీదేవి జ్ఞానాన్ని అందించే అమ్మవారు. వ్యాసుడు, కాళిదాసు వంటివారు ఈ తల్లి అనుగ్రహంతో గొప్పవారయ్యారు. విద్యార్థులు నవరాత్రుల వేళ అమ్మవారిని పూజిస్తే విజయాలు సాధిస్తారు. తెల్లని పూలతో పూజిస్తారు. సరస్వతి స్తోత్ర పారాయణం చేయడం శ్రేష్టం. పిల్లలకు పుస్తకదానం చేయడం ఈరోజు చేసే ఉత్తమదానం. చిన్న పిల్లలకు అక్షరాభ్యాసాలు కూడా చేస్తారు కొన్ని ప్రాంతాలలో. శ్లోకం: సరస్వతి నమ స్తుభ్యం వరదే కామరూపిణి విద్యరంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణని నిత్యం పద్మాలయాం దేవీ సామం పాతు సరస్వతి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.